సార్ నమస్కారం సునీల్ గారు, బాగున్నారా సార్?
నమస్తే అండి. నమస్తే అండి. బాగున్నాను sir.
Okay okay sir. Two years అయిందా సార్ కలుసుకొని మనం?
Yeah yeah yes two years అవుతుంది సార్.
two టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే ఓకే. ఈ ఈ రెండు సంవత్సరాలలో సునీల్ గారు వాస్తవంగా ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ బాటిల్ పట్టుకొని,
యా అవును సార్, అవును సార్.
ఆర్పిఎస్ పట్టుకొని వాస్తవంగా నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఈ నాలుగు సంవత్సరాలలో ఒక్కసారి మాత్రమే నేను సునీల్ గారి దగ్గరికి వచ్చాను.
Yes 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 first పరిచయం.
కానీ చాలా ఫస్ట్ ఫస్ట్ పరిచయం వచ్చాము.
Yes
కానీ సారు ఆర్పిఎస్ని వదలలేదు. ఆర్పిఎస్ని చాలా డెడికేషన్గా, అంటే నేను కూడా ఒక రైతుని కాబట్టి ఏంటంటే సార్ని చూస్తూ ఉంటే మళ్ళీ అంటే వ్యవసాయం చేసే రైతులు ఎంత డెడికేషన్గా ఉంటే ఈరోజు నిలబడగలుగుతారు అనేది సునీల్ గారిని చూసిన తర్వాత నాకు అర్థమైంది. వాస్తవంగా ముప్పై ఐదు ఎకరాల ప్లాట్ అండి ఇదంతా కూడా. ఏంటంటే ముప్పై ఐదు ఎకరాల్లో మొత్తం టోటల్గా ఆర్పిఎస్ని గత నాలుగు సంవత్సరాల నుంచొని వాడుతూ ఉన్నారు సైంటిఫిక్గా. ఈరోజు ఏంటంటే వ్యవసాయంలో అంత దండుగా వస్తుంది, వ్యవసాయం అంతా కూడా లాభసాటిగా లేదు అనే క్రమంలో ఒక ముప్పై ఐదు ఎకరాల వ్యవసాయం చేయటం అంటే అంత ఆషామాసి విషయం కూడా కాదు. ఎంతో ఓపిక ఉండాలి, డెడికేషన్ ఉండాలి. ఇలాంటి క్రమంలో సునీల్ గారిలో ఏంటంటే కెమికల్ని తగ్గించాలి, కెమికల్ని తగ్గించాలి అంటే కార్బన్ మీద ఆయనకు బాగా నాలెడ్జ్ ఉన్నట్టుగా నాకు వారి మాటల్లో అర్థమైపోయింది. అసలు ఆర్పిఎస్ రిజల్ట్ని వారు ఏ రకంగా గమనించారు, ఆర్పిఎస్ అనేది ఏ రకంగా భూమికి రైతుకు ఉపయోగపడుతుందనేది వారి మాటల్లో ఒక రైతు బిడ్డగా ఈ రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను సార్. సునీల్ గారు చెప్పండి సార్, అసలు ఆర్పిఎస్ రిజల్ట్ ఈ నాలుగు సంవత్సరాలలో మీరు అబ్జర్వ్ చేసిన విషయం ఏమిటి సార్ మీరు?
sir. Okay sir, first time ఒక లీటర్తో స్టార్ట్ చేసింది నా ఆర్పిఎస్ ప్రయాణం.
Okay okay sir.
Yes. ఎందుచేతంటే ఆ సంవత్సరం ఎందుకంటే కొద్దిగా తెగుళ్ళ పరి బారిన ఎక్కువగా ఉన్నాయి కొద్దిగా.
ఓకే
ఆ సంవత్సరం ఆ సందర్భంలో మనం ఆర్పిఎస్ బాగుంటుంది అన్నారు. ఆల్రెడీగా ఏంటంటే నేను ఒక వాట్సాప్ చాట్లో చూసి నేనే నాకు సహసిద్ధంగా నేను కాల్ చేశాను.
okay okay okay
What is what అండి అంటే అంటే ఆయన కూడా ఒక ఉత్తమ రైతు సార్.
ఓకే
ఆ రైతు నేను అందుచేత నేను ఒక ఆయనకు కాల్ చేయాల్సి వచ్చింది. సార్ మీరు వాడి చూడండి అని ఒక సలహా ఇచ్చారు.
okay sir.
అది Just అని ఒక లీటర్తో వాడాం.
Okay sir. Okay
That the result is very powerful ఆ ఆ సందర్భంలో.
okay sir. Okay
అట్లా కానీ మరి మరి అదో అలాగే ఉంటుందా, తర్వాత తర్వాత మారుతుందా, లేదా వాతావరణ పరిస్థితుల వల్ల అలా మంచిగా ఉందా అని నేను ఒక ఆలోచనతోటి next year next year next year increase చేసుకుంటూ వచ్చాను.
okay ఓకే
ప్రతి సంవత్సరం నేను ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తే నా పక్క తోటి రైతులు కూడా ఏంటి మీ తోటకు ఇంత బాగుంటా కారణం ఏంటి, ఏం వాడుతున్నారు అంటా అంటే నేను ఆర్పిఎస్ అన్నా.
okay okay ఓకే
అంటే మాకు ఒక లీటరు మాకు ఒక లీటర్ అంటే వాస్తవంగా నాకు ఫ్రాంచైజీ లేదు.
ఓకే
కాకపోతే నేను తెప్పించి చెప్తాను, అడ్రస్ ఇస్తానని చెప్పాను.
okay okay అదే Okay sir.
కొంతమందికి అడ్రస్ ఇచ్చాను, వాళ్ళని మరి మీట్ అయ్యారో లేదో నాకైతే తెలియదు.
Okay.
అప్పటి నుంచి నేను ఆర్పిఎస్ ప్రయాణం చేశాను.
Okay.
ఈ ఆర్పిఎస్ అనేది ఏంటంటే ప్రజెంట్ భూమిలో ఉన్న కర్బన శాతాన్ని పెంచుతుంది, మైక్రో న్యూట్రియంట్స్ పెంచుతుంది, ప్లస్ భూమిలో సహజ సిద్ధంగా ఉండే సూక్ష్మజీవులు ఉంటాయి, వాటిని అభివృద్ధి చేస్తుంది.
ఓకే. Okay. ఓకే. ఓకే. Okay. ఓకే.
ఎందుచేతంటే నేను ఇవన్నీ టెస్ట్ రిపోర్ట్ల ద్వారా తెలిసింది నాకు.
Okay sir. Okay.
ఎందుకంటే నేను ఫస్ట్ మా దాంట్లో కర్బన శాతం ఎంత ఉందని ఒక సంవత్సరం తీపిచ్చాం, ఎంత పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎంత ఉంది ఆ సంవత్సరం.
హ్మ్. ఓకే. Okay. ఓకే.
తక్కువ నెక్స్ట్ ఇయర్ తీయించాం, కొద్దిగా పెరిగింది.
Okay. Okay.
ఆ తర్వాత సంవత్సరం తీసాం, దగ్గర దగ్గర ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ పైన మా కర్బన శాతం ఉంది ఇక్కడ.
Okay. Wow! Great. Great sir. Great.
ఎందుకంటే మేము పచ్చి రొట్టె వేయటానికి, ఎందుకంటే ఇది పశువులు బాగా ఉంటాయి, ఎందుకంటే ఆ తొలకరలో మా ఏరియాలో పశువులు బాగా వదిలిపెడతారు, పచ్చి రొట్టె తెస్తే వాటిని ఖరాబ్ చేస్తున్నాయి, తొక్కేస్తున్నాయి, నేలను పాడు చేస్తున్నాయి ఆనందంతో.
Okay. ఓకే. ఓకే. Okay. Okay. Okay.
ఇప్పుడు రైతులకు ఒక వరం ఎట్లా అంటే ఆర్పిఎస్.
R P S. Okay.
ఎందుకంటే భూమిలో ఉన్న సహజసిద్ధంగా ఉన్న సూక్ష్మజీవులు పెరుగుతాయి, పచ్చి రొట్టె వేయాల్సిన అవసరం లేదు, Plus micronutrient డెఫిషియన్సీని తగ్గిస్తుంది, Hundred percent micronutrient డెఫిషియన్సీని తగ్గిస్తుంది.
ఓకే. ఓకే. Okay. Okay. ఓకే.
మనం అగ్రోన్ మ్యాక్స్ లాంటివి వాడుతూ ఉంటాం, అవి కూడా కొద్ది కెమికల్ టైపే కానీ సహజసిద్ధంగా పెంచే సూక్ష్మజీవుల వలన మైక్రోన్యూట్రియంట్స్ పెరిగితే అది దాని యొక్క ప్రభావం చాలా బాగుంటుంది.
ఓకే. Okay. ఓకే. ఓకే.
ఎందుకంటే తెగులు రాదు. ఇక్కడ చూడండి, ఈ ఒక్క ఆకు కూడా మనకి ఎక్కడ కూడా మెత్తదనం తప్పించి ఎక్కడ కూడా మచ్చలేదు, ముడతలేదు.
Okay. Okay.
ఇది చూడండి ఒకసారి, ఇది this is R P S.
Okay. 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 Okay.
మేమంతా బాండ్ వ్యవసాయం చేస్తాం, ఎందుకంటే మాకున్న కెమికల్స్ కూడా చాలా కొద్ది పరిమితిలో ఉంటాయి, చాలా కెమికల్స్ వాడకూడదు.
ఓకే. ఓకే. ఓకే.
అలా వాడకుండా ఉండాలి అంటే అంటే కొన్ని రకాల సహజసిద్ధంగా దొరికే వాటిని మనం వాడాలి.
ఓకే.
ఇది వీటిని పైన కొద్దిగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, కింద ఒక లీటర్ హాఫ్ లీటర్ స్టార్ట్ చేసి లీటర్ వరకు ఇవ్వచ్చు.
Okay. Okay. ఓకే.
దానివల్ల ఎటువంటి నష్టం కూడా లేదు రైతులకి. తాగినా కానీ ఏం కానీ ఒక కెమికల్ ఏదంటే that is the R P S.
<chuckles> అంతేనా sir?
ఎందుకంటే Okay okay ఇది వేరు వ్యవస్థను బాగా అభివృద్ధి చెందుతుంది, బ్యాక్టీరియా తెగుళ్ళను తగ్గిస్తుంది, వైరస్ తెగుళ్ళను తగ్గిస్తుంది.
ఓకే. Okay sir. ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నిటిని మీరందరూ మీరు నేను చెప్పానని చేయటం చూడటం కాదు, కానీ మీరు ఒకసారి మీ పొద్ది పొలంలో ట్రై చేయండి.
Okay. ఓకే.
కొద్ది రైతులందరూ కూడా చాలా మ్యాక్సిమం రైతులు మీకు ఒక అవగాహన ఉంటే మీరు ఎక్కడ నా యూట్యూబ్లో కానీ మీరు ఎక్కడ Upload చేయండి సార్, మీరు చెప్తున్నా కొద్ది మోతాదులో వాడి చూడండి ఆర్పిఎస్.
Okay. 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 ఓకే. Okay. వాటి చూడండి అంతే.
ఈ ధన్వంతరి వాళ్ళది ఇది the best result, నాకు తెలిసిన దాంట్లోంచి కూడా బెస్ట్ రిజల్ట్ ఉంది.
Okay. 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 ఓకే. Okay.
దాన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి రైతు సోదరులారా.
<chuckles> Okay.
మీరు నేను ఒక్కనే కాదు, నేను ఇంత దగ్గర దగ్గరగా నాకంటే వ్యవసాయం అంటే ఒక ప్యాషన్.
Okay. Okay. Fashion.
కొత్త కెమికల్ వచ్చిందంటే నేను కొద్ది పరిధిలో నేను టెస్ట్ చేస్తా.
Okay. Okay.
ఇవాళ అంత పరిధిలో నాకున్న నేను యాభై ఎకరాలు ఉంది నాకు దగ్గర దగ్గరగా యాభై ఎకరాల వ్యవసాయం ఉంది.
Okay. ఓకే. ఓకే.
మిగతా నేను పామాయిల్కి కూడా దీన్ని వదిలిపెట్టానండి.
ఆహా! ఫామ్ ఆయిల్‌కి గూడా వదిలిపెట్టారు.
పామాయిల్కి కూడా వదిలిపెట్టాను. నాకు ఒక పాతిక ఎకరాల పామాయిల్ ఉందండి.
ఓకే. ఆ! ఫామ్ ఆయిల్‌కి వదిలిపెట్టారు.
పామాయిల్కి వదిలిపెట్టాం, చిల్లీకి వాడాం, టమాటాకు వాడాం, ఓక్రా బెండికి వాడాం, ఏటి అన్నిటికీ వాడాం.
హ్మ్. టమాటాకి వాడారు. బెండి అన్నీ.
వీటి వద్ద result is best result.
హ్మ్. Okay.
మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇది this not ad, this is the నేను ఒక ఫార్మర్గా చెప్తుంది, రైతుగా చెప్తున్నాను.
ఓకే. ఫార్మర్గా, రైతుగా. Okay okay, great great sir.
Okay okay
Sunil గారు చాలా, అంటే నేను ఆగస్టు మంత్లో వచ్చాము, అప్పుడు అసలు నడవలేని విధంగా ఉండే మొత్తం టోటల్గా అంతా కూడా. అప్పుడు గోదావరి వస్తుంది అంతా కూడా. కానీ సునీల్ గారి యొక్క రిజల్ట్ ఇదంతా కూడా చూశారు కదా సార్. ఆర్పిఎస్ is the ఒక ఇండియాలో టాప్ వన్ ప్లేస్లో ఉన్న ప్రోడక్ట్ ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ఇండియాలో టాప్ వన్ ప్లేస్లో. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఇలాంటి రైతులు దాదాపు ఒక పది వేల మంది రైతుల మన్ననలను పొందిన product R P S seventy six product. గత పదిహేడు సంవత్సరాలుగా ప్రస్థానానికి ఎక్కడ కూడా తగ్గించలేదు. అంటే దాని యొక్క క్వాంటిటీ అనేది తగ్గలేదు. ఇది కంప్లీట్గా న్యాచురల్, లీటర్ బాటిల్ త్రాగినా కానీ ఏం కాదు అని చెప్పి ఇక్కడ రైతులే చెప్తున్నారు. రైతులే ఇక్కడ బ్రాండ్. ఆర్పిఎస్కి ఎవరు బ్రాండు అని అంటే మా సునీల్ గారు లాంటి రైతులే ఇక్కడ బ్రాండ్. కాబట్టి ప్రతి రైతు కూడా ఒక్క ఎకరం వాడండి, రిజల్ట్ చూడండి, మీకు నచ్చితే కంటిన్యూషన్ చేయండి. Okay sir, thank you sir, చాలా ధన్యవాదాలు.
okay okay thank you.
నమస్తే సార్. నమస్తే.